ఆధ్యాత్మిక భావనతో అణువణువునా భక్తిభావంతో దీపాల వెలుగుల్లో శివనామస్మరణ మార్మోగుతున్న వేళ సప్తహారతి వీక్షణం సర్వపాపహరణం. బిల్వ, నాగ, నంది, సింహ, రుద్ర, కుంభ నక్షత్రహారతులతో ఆ మహాదేవుని అర్చించే నీరాజనం సప్తహారతి. సప్తహారతులను ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం.
సప్తహారతి ప్రారంభమవుతోంది. భక్తులందరూ రెండు చేతులు పైకెత్తి కరతాళ ధ్వనులు.
బిల్వహారతి.
త్రీణి త్రీణి వై దేవానాముర్ధాని త్రీణి ఛందాగోష త్రీణి సవనాని త్రయ ఇమే లోకాః అర్ధ్యామేవ తద్వీర్య ఏషు లోకేషు ప్రతిష్టతి. బిల్వహారతిం దర్శయామి.
బిల్వపత్రము పరమేశ్వరుడికి ప్రీతియగుట చేత ఈ బిల్వహారతిని దర్శించుకొనుట వల్ల 3 జన్మలలో చేసిన పాపములు తొలగిపోవును.
నాగహారతి.
నమో అస్తు సర్పేభ్యో ఏకే చ పృథివీమనో ఏ అంతరిక్షే ఏ దివి తేభ్యః సర్పేభ్యో నమః. నాగహారతిం దర్శయామి.
ఈ నాగహారతిని దర్శించుకోవడం వల్ల కాలసర్ప దోషములు తొలగి నవగ్రహములలో రాహుకేతువుల యొక్క దోషములకు పరిహారము కలుగును. నందిహారతి.
చత్వారి శృంగాత్రయో అస్య పాదా ద్వే శీర్షే సప్తహస్తాసో అస్య త్రిధా బద్ధ వృషభో రరవేతి మహోదేవో మర్త్యాగో ఆవివేశ. నందిహారతిం దర్శయామి.
నంది ప్రమథగణములలో ప్రథముడు అగుట చేత ఈ నందిహారతి దర్శించుకోవడం వల్ల పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కలుగుతుంది. సింహహారతి.
బ్రాహ్మణోऽస్య ముఖమాసీత్ బాహూరాజన్యః కృతః ఊరు తదస్య యద్వైశ్యః పద్భ్యాం సూత్రో అజాయత. సింహహారతిం దర్శయామి.
సింహము అమ్మవారి వాహనము అగుట చేత ఈ సింహహారతిని దర్శించుకోవడం వలన మానసిక ఆందోళనలు, భూతప్రేత పిశాచ బాధలు తొలగును.
రుద్రహారతి.
తద్రుద్రాయ ప్రచేతసే మీఢుష్టమాయ తవ్యసే ఓజేమ శంతమగో హృదే సర్వోజ్ఞేష రుద్రస్తస్మై రుద్రాయ నమోఽస్తు. రుద్రహారతిం దర్శయామి.
పరమశివుడు రుద్రస్వరూపుడగుట చేత ఈ రుద్రహారతి దర్శనం వలన విద్యావృద్ధి, మనశ్శుద్ధి కలిగి ఈర్ష్య అసూయా ద్వేషములు తొలగు. కుంభహారతి.
పూర్ణ పశ్చాదుత పూర్ణ పురస్తాద్ ఉన్మధ్యతః పౌర్ణమాసీతి గాయ తస్యాం దేవ అధిసంవసంత ఉత్తమేనాక ఇహ మాదయంతాం కుంభహారతిం దర్శయామి.
ఈ కుంభహారతిని దర్శించుకోవడం వల్ల నరఘోష, దిష్టిఘోష తొలగు. నక్షత్రహారతి.
అగ్నిర్నః పాతు కృత్తికాః నక్షత్రం దేవమింద్రియం ఇదమాసాం విచక్షణం అవిరాసంజుహోతన యస్య భాంతి రశ్మయో యస్య కేతవః యస్యేమా విశ్వా భువనాని సర్వా సకృత్తికాభిరభిసంవసానः అగ్నిర్నో దేవః సువితే దధాతు. నక్షత్రహారతిం దర్శయామి.
జన్మ నక్షత్రవశాత్తు నామనక్షత్రవశాత్తు ఏ ఏ దోషములున్నా ఈ నక్షత్రహారతిని దర్శించడం వల్ల ఆయా దోష పరిహారములు జరుగును.
శ్రీరస్తు, సమస్తమంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు, నిత్యమంగళాని భవంతు. లోకాః సమస్తా సుఖినో భవంతు. శతమానం భవతి శతాయుః పురుషస్య తేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఓం శాంతి శాంతి శాంతి.
శంభో శంకర,
హర హర మహాదేవ,
హర హర మహాదేవ,
హర హర మహాదేవ.
శంభో శంకర.
శంభో శంకర.